టీమిండియా వర్సెస్ పాకిస్థాన్ మధ్య దుబాయ్ వేదికగా నిన్న జరిగిన మ్యాచ్ లో సరికొత్త వివాదం తెరపైకి వచ్చింది. ఈ మ్యాచ్ విజయం సాధించిన తర్వాత పాకిస్థాన్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు టీమిండియా ప్లేయర్లు. అయితే దీనిపై పాకిస్థాన్ కోచ్ మైక్ హెస్సన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. టీమిండియా ప్లేయర్లు షేక్ హ్యాండ్స్ ఇవ్వకపోవడం చాలా బాధ కలిగించిందని స్పష్టం చేశారు. ఈ విషయంలో భారత ఆటగాళ్ల తీరు చాలా దారుణంగా ఉందని, దానివల్ల తమ టీం నిరుత్సాహ పడిందన్నారు. మ్యాచ్ ఫినిష్ అయిన తర్వాత పాకిస్థాన్ ప్లేయర్లందరూ షేక్ హ్యాండ్స్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నట్లు తెలిపారు. కానీ సూర్య కుమార్ యాదవ్, శివం దూబే ఇద్దరూ గ్రౌండ్ వదిలి వెళ్లిపోయినట్లు సీరియస్ అయ్యారు. ఇది సరైన పద్ధతి కాదని మండిపడ్డారు. ఆటను ఆటలాగే చూడాలని కోరారు పాకిస్థాన్ హెడ్ కోచ్ మైక్ హెస్సన్. అయితే అంతకుముందు టాస్ సమయంలో కూడా పాకిస్థాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘాకు షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు. పహల్గాం సంఘటన నేపథ్యంలో సూర్యకుమార్ యాదవ్ జట్టు ఇలా వ్యవహరించినట్లు చెబుతున్నారు. అయితే దీనిపై భారత అభిమానులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీమిండియాలో అభిషేక్ శర్మ డేంజరస్ ప్లేయర్, అతన్ని తట్టుకోవడం కష్టం, పాకిస్థాన్ క్రికెటర్ షాహిద్ ఆఫ్రిది అన్నాడు.